నమస్కారం. తెలంగాణ జొన్న రొట్టెలు. మొదటగా పిండికి సరిపడా ఉప్పు తీసుకోవాలి. తర్వాత నీళ్ళు, వేడి నీళ్ళు, కంపల్సరీ వేడి నీళ్ళు వాడాలి. వేడి నీళ్ళు పోసి వేడివేడిగా ఉన్నప్పుడే ఫస్ట్ ఒక చెంచాతోటి కరెక్ట్గా కలుపుకొని, తర్వాత వేడి ఉన్నప్పుడు మాత్రమే ఆ పిండిని కలపాలి. వేడి వాటర్ ఎందుకు అని అంటే, వేడి వాటరు ద్వారా ఆ రొట్టె అనేది ఏంటంటే పగలకుండా ఉంటుంది, స్మూత్గా వస్తుంది. సో కంపల్సరీ వేడి వాటరే యూజ్ చేయాలి. తర్వాత ముద్దలు ముద్దలు చేసుకొని చపాతీ పగలకుండా నెమ్మదిగా చేయితో చేయవచ్చు, లేదంటే కోలతో కూడా చేయవచ్చు. కాకపోతే నాకు చేయితో అలవాటైంది కాబట్టి చేయితోనే చేస్తున్నాను చక్కగా. తర్వాత పెనం మీద వేసి కొన్ని వాటర్ చల్లుతూ, ఆయిల్ కాదు, వాటర్ చల్లుతూ చక్కగా జొన్న రొట్టెను కాలే వరకు కొంచెం సిమ్ కాకుండా బాగా పెద్దగా కాకుండా మీడియంలో పెట్టేసి కాల్చేయాలి. వేడి వేడి జొన్న రొట్టె రెడీ అయిపోతుంది. మా పాప కర్రీ పెట్టుకోదంట, డైరెక్ట్ తింటా అంటుంది. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అద్భుతమైన జొన్న రొట్టెలు మీకోసం.